Hi everyone, welcome back to our channel Nazim cooking and vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు స్ట్రీట్ ఫుడ్ స్టైల్లోని ప్రాన్ పకోడీ అయితే చేశాను. చాలా బాగా కుదిరింది, సూపర్గా ఉంది. రెసిపీ అయితే మీకైతే షేర్ చేస్తున్నాను. నేను ఎప్పుడు చేస్తుంటాను, సింపుల్గా మనం బయట నుంచి తెచ్చుకునే ప్రాన్ పకోడీ లాగే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇంత చక్కటి ప్రాన్ పకోడీ అయితే నేను ఇంట్లోనే చేశాను. ఎలా చేశాను ఏంటనే రెసిపీ అయితే షేర్ చేస్తాను. అలాగే నాదొక చిన్న రిక్వెస్ట్, అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పాత వాళ్ళైతే వీడియో చూసి లైక్ ఇవ్వడం మర్చిపోతే, అలాగే రెసిపీ నచ్చినట్టయితే ఇటువంటి చిన్న చిన్న రెసిపీస్ అయితే ఛానల్లో ఉన్నాయి, చూసి సపోర్ట్ చేయండి. అలాగే keep watching Nazim cooking and vlogs. ఇంకెందుకు మరి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా. చూసారా, ఎంతో కలర్ఫుల్గా బయట నుంచి తెచ్చుకున్న స్ట్రీట్ ఫుడ్ prawns pakodi ఇలాగే ఉంటుంది. మీకు ఇష్టమా అండి ప్రాన్స్ అంటే? చాలామంది ప్రాన్స్ స్మెల్ అయితే ఇష్టపడరు, కానీ తినడానికైతే ఇష్టపడతారు కదా. అలాంటి వాళ్ళకి అలాగే ఇంట్లో కూడా చక్కగా పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టేయండి. ఇంకెందుకు మరి ఆలస్యం, మన రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. చూసారా, చక్కగా రెండు ఆనియన్స్తో ఇలా చేసుకుంటే చూడడానికి బాగుంటుంది. అలా పిల్లలు కూడా బయట నుంచి తెచ్చారన్న ఫీలింగ్తో చక్కగా హ్యాపీగా తినేస్తారనమాట. ఏమంటారు? నేను ఇక్కడైతే పకోడీకి అయితే టైగర్ ప్రాన్స్ అయితే తీసుకున్నాను. శుభ్రంగా క్లీన్ చేసి క్లీన్ చేసి తీసుకొస్తే పర్వాలేదు, క్లీన్ చేయకుండా తీసుకొస్తే మటుకు మనకు తాతలు కనిపిస్తారు. కాస్త garam masala, అలాగే కాస్త dhaniya powder, అలాగే కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. గిన్నె అయితే పడేని అవసరం లేదు, నా చేయి జారి అందులో పడింది. ఏమంటారు? ఇప్పుడైతే కాస్త బియ్యం పిండి, అలాగే కాస్త కార్న్ఫ్లోర్ కూడా. రైస్ పిండి వేయటం వల్ల ఏంటంటే మనకి ఈ ప్రాన్ అనేది కరకరలాడుతూ బాగా వస్తుందన్నమాట. ఇక్కడ వంట సోడా ఏం అవసరం లేదు. అలాగే కొంచెం కారం అనమాట స్పైసీ కోసం, అలాగే కొంచెం పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కరివేపాకు అయితే కాస్త ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే మనకి బాగుంటుంది పకోడీ తినేటప్పుడు. అలాగే కొంచెం కలర్ అనమాట, మీకు ఇష్టం ఉంటే కలర్ వేయండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా చక్కగా కలిపేసేయచ్చు. అన్ని చక్కగా ముద్దగా కలిపేసి మనకు ఆయిల్ హీట్ అయినంతసేపు ఉంచుకుంటే సరిపోతుంది. ఏమి మనం పక్కన పెట్టిన అవసరం లేదు, వెంట వెంటనే వేసేసుకోవచ్చు. చక్కగా ఆయిల్ అయితే ఇలా మరిగినప్పుడైతే విడివిడిగా నేను ఇక్కడ టైగర్ ప్రాన్స్ అనేవి కొంచెం పెద్ద సైజు వస్తాయి కాబట్టి ఒక్కొక్కటి అయితే వేసేసుకుంటున్నాను. చిన్నవైతే మీరు రెండు మూడు కలిపి వేసుకోవచ్చు, కానీ ఇలా పెద్ద సైజు వేస్తేనే బాగుంటాయి అన్నమాట. చూసారా, చక్కగా మగ్గిపోతున్నాయి. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. మరి మీకైతే స్మెల్ అయితే చూడ్డానికి అవ్వదు కాబట్టి చూసి తరించండి అనమాట. చూసారా, చాలా బాగుంటుంది. సింపుల్గా మనం కలర్ వేసాం కాబట్టి కలర్ఫుల్గా కనిపిస్తుంది. మన కలర్ కూడా మీకు అవసరం లేదు, హెల్తీగా మనకి ఆరోగ్యానికి మంచిది కాదు అనుకున్న వాళ్ళైతే స్కిప్ చేసేయండి. చూసారా, మొత్తం ఇలా అయితే నేనైతే రెండు ఆయిల్కి అయితే తీసేసాను. చక్కగా కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉంటే టైగర్ ప్రాన్స్తోని మన ప్రాన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. వచ్చి చూసారు కదా, సింపుల్ ప్రాసెస్లో చాలా చక్కగా తక్కువ టైంలోనే మనమైతే చేసుకోవచ్చు. చూసారా, ఇలా అయితే నేనైతే చేసేసాను. ఈరోజు మా పిల్లలకి స్నాక్స్ టైం అయితే ఇలాగైతే అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ప్రాన్స్ ఉంటే ఇలా ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. ఏదేమైనా పిల్లలకైతే ఇప్పటి నుంచే మీరైతే అలవాటు చేయండి. ఏదైనా సరే స్నాక్స్ తిన్నా లేదా ఇంట్లో వండేదైనా బయట నుంచి తెచ్చుకున్నదైనా ఏదైనా సరే వాళ్ళ పొట్టకి మీకు ఎంత తినగలిగితే అంతే ప్లేట్లో వడ్డించుకోండి. ఫుడ్ మాత్రం వేస్ట్ చేయొద్దు అని ఈ ఒక్కటి మట్టికి పిల్లలకి నేర్పించండి, చాలా ఉపయోగపడుతుంది వాళ్ళకి. ఏదైనా సరే ఎంత కష్టపడినా, ఏం తిన్నా, ఉద్యోగం చేసినా, అదేం చేసినా సరే మనం తినేదాన ఆ నాలుగు ముద్దల కోసమే కాబట్టి కష్టపడేది. ఆ నాలుగు ముద్దలు కూడా వేస్ట్ చేయకుండా చక్కగా తినమని చెప్పండి. ఎక్కడైనా పెళ్ళిళ్ళకి వెళ్ళినా ఎక్కడైనా సరే మనకి బఫే అనేసరికి అన్ని రకాలు వడ్డించేస్తారు. అవి మనం తినలేము. అవి తినలేక మనం మళ్ళీ డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాం. అలా కాకుండా పిల్లలకైతే అదే చెప్పండి, మీరు ఎంత తినగలిగితే అంతే తినండి అని చెప్పండి. ఎప్పుడు కూడా ఫుడ్ అయితే వేస్ట్ వేస్ట్ చేయకండి. Keep watching Nazim cooking and vlogs. Thank you for watching.